ammai medd asubia'r peth nad yw'n ammai bod yn ddifrifol a bydd oedd yn ddifrifol ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బైకరం జిల్లా అధ్యక్షుడిగా నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని అంశాలను నేనున్న పరిధిలోని పూరిస్ట్రేషన్ కలిగినటువంటి పట్టాపురం పోలీసులు ఐదు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది పడక అందరూ కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు నుంచి పట్టాపురంలో ఐదు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి నేపథ్యం ఏమిటి అంటే మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలు వ్యతిరేకంగా ఉండి తన గొంతుకను వ్యతిరేకంగా వినిపిస్తున్నారనేటువంటి ఒక భయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ మీడియా నొక్తివేయాలని అణచివేయాలని ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నది ఉన్న మీడియాని వాళ్ళు ఏ విధంగా అయినా కంట్రోల్ చేసుకోవచ్చు సోషల్ మీడియాని మాత్రం సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా పోస్ట్ పెట్టచ్చు అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో గత సుమారుగా ఒక పది రోజుల నుంచి పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతూ ఉన్నాయి రిమాండ్కి పంపుతా ఉన్న రాగాయ రిమాండ్కి పంపుతా ఉన్నారు కొన్ని సందర్భాల్లో పట్టుకొచ్చి రాత్రిపూట నాలుగైదు రోజులు వారి కస్టడీలో పెట్టుకొని చిత్రహింసలకు గురి చేస్తున్నారు ఇది రాష్ట్ర అన్ని చోట్ల జరుగుతున్నటువంటి విధానం చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన మంత్రివర్గ సభ్యులు పేపర్లో మాత్రం అద్భుతమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఎవరు అసభ్యకరమైన పోస్టు పెట్టినా వారి మీద యాక్షన్ తీసుకుంటాం తన మన లేదు పార్టీ లేదు తెలుగుదేశం వాళ్ళు పెట్టినా తీసుకుంటాం అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నారు కానీ ఆచరణలో మాత్రం తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఐటీడీపీకి సంబంధించినటువంటి వారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టుల మీద మాత్రం నో యాక్షన్ వన్ సైడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సోషల్ మీడియాలో ఎవరన్నా కానీ అసభ్యంగా పెట్టారని పెట్టకపోయినా ఫేక్ అకౌంట్ సృష్టించి వాళ్ళు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టారో వారి మీద మీరు యాక్షన్ తీసుకోండి కేసు రిజిస్టర్లు చేయండి చేసి వాళ్ళను కూడా పార్టీ నోటీస్ ఇస్తారో అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో చట్టాన్ని వారికి కూడా అమలు చేయండి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక డిమాండ్తో ఇవాళ మేమందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఐదు కంప్లైంట్లు ఇచ్చాం ఒక కంప్లైంట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ నుంచి పెట్టినటువంటి పోస్ట్ ఇది దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు ఏదో చిన్న చిన్న వాళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి తీసుకెళ్ళి నిర్బంధించి ఇల్లీగల్ కస్టడీలో పెట్టి వారిని చేయి చేసుకొని వారిని కొట్టి ఇబ్బంది పెడుతున్నారే మరి నారా లోకేష్ గారే సాక్షాత్తు ఆయనే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద పోస్టులు పెట్టారు వాట్ యాక్షన్ యూ హెల్ టైక్ ఈ కేసు రిజిస్టర్ అంటున్నా చేయకపోతే చట్టం తన పని తాను చేసుకోవటం లేదని అర్థం ఇది ఇచ్చి మేము ఊరికి వెళ్ళిపోవటలా టెక్నాలజీమెంట్ కూడా తీసుకుంటున్నాం టెక్నాలజీమెంటు సంతకం చేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అది తీసుకుంటున్నాం అది ఒకటి రెండవది సజ్జా అజయ్ అంట గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఆయన పెడతాడు వీళ్ళు చూస్తూ ఊరుకుంటారు కేసులు బెటర్ అలాగే స్వాతిరెడ్డి అంట ఇవి రెడ్డి కాదంట మార్చుకున్నారు పాపం ఎందుకంటే రెడ్లు రెడ్లు కొట్టుకుంటే బాగుంటుందని స్వాతి రెడ్డి గారిని వదిలినట్టు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇవి అసభ్యకరంగా పెడితే ఆమె మీద ఏం కేసులు ఉండవా అంటే ఎవరు కంప్లైంట్ చేయలేదండి అందుకని కేసు పెట్టదు అంటారు కదా ఇదిగో కంప్లైంట్ చేస్తున్నాయి వాళ్ళ మరి కేసు పెట్టండి చెయ్యండి ఇదిగో అజయ్ చౌదరి వన్ అంట ఈయన అన్ని నోట్స్ ఉన్నాయి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి విశాఖపట్నంలో నిర్మించినటువంటి భవంతులు ఆ తొట్లో కూర్చోబెట్టి ఒక వ్యంగ్యమైన పోస్ట్ పెట్టి ఇన్సల్టింగ్గా మాట్లాడారు అట్లాగే గాయత్రి అంట ఇది కూడా అదే అలాగే పెట్టారు పోస్టింగ్స్ అలాగే భారతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి ఆమె ఏం చేసిందో నాకు అర్థం కాలేదు వీళ్ళకి ఆమె మీద భయంకరంగా పోస్టులు పెట్టి ఇలాంటివి అన్నీ కూడా మచ్చుకు ఒకటి రెండు చూపిస్తున్నాం ఇలా చాలా పోస్టులు అగ్లీగా లోకేష్ గారి పెత్తనంతో వారి ఆధీనంలో వాళ్ళందరినీ సోషల్ మీడియా వారిని ఐ ఐటీడీపీ వారిని ఇంకా కొంతమంది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళ బహుమతులు ఇచ్చి వాళ్ళని మేనేజ్ చేసి వాళ్ళందరి చేత పెట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ విధంగా నే అన్ని అన్నీ ఈ విధంగా కంప్లైంట్ చేస్తూ ఉంటే ఏ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు పోలీస్ యంత్రాంగం అందరూ సమానమే ఎవరు అసభ్యకరంగా పోస్టింగ్ పెట్టినా మేము ఊరుకోము అనేటువంటి మాట మాట్లాడుతున్నారు నేను ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది ఇవాళ స్పీకర్గా ఉన్నాడు ఒక ఆయన పాత్రుడు గారు పబ్లిక్ మీటింగ్లో ఏం మాట్లాడాడో మీ గుర్తుండి ఉందా ముఖ్యమంత్రి గురించి ఏ ముఖ్యమంత్రి గురించి మాజీ ముఖ్యమంత్రి గురించి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెత్త ముఖ్యమంత్రి నా కొడుకు అన్నదే లేదా చెప్పండి నేను అడుగుతా ఉన్నా ఇవాళ స్పీకర్ ఈ మాట నేను ఉచ్చరించటం తప్పు అవ్వచ్చు అతను అన్న మాట బహిరంగ సభలో అంటే నారా లోకేష్ గారు నవ్వుకుంటున్నాడు దాని మీద ఏం యాక్షన్ తీసుకోరా వాళ్ళు గొప్పవాళ్ళ వాళ్ళని ఇవాళ యాక్షన్ తీసుకునేటువంటి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా మా మీదే చేస్తారా మేము కంప్లైంట్ ఇచ్చాను ఇవాళ అది కూడా దాని మీద మీరు యాక్షన్ తీసుకునేటటువంటి శక్తి మీకు ఉందా కరెక్ట్గా వ్యవహరిస్తున్నా ఈ ప్రభుత్వం ఈ పోలీస్ యంత్రాంగం దీంతో తేలాలని కూడా మనం ఇచ్చేస్తున్నాం దాంతోపాటు ఇంకో ఐదు కంప్లైంట్స్ నేను పర్సనల్గా ఇచ్చా ఎవరు అంటే ఈయన వెంగల్ వెంగల్ రావు అంట ఘర్షణ టీవీకి సంబంధించిన ఆయనట ఒక మెసేజ్ పెట్టాడు ఆ మెసేజ్ కూడా కోట్ చేశాను నేను మీ అందరికి కూడా సర్క్యులేట్ చేస్తాను ఇష్టం వచ్చినట్టు బూత్కి పెడుతున్నాడు చంపేస్తాను అంటున్నాడు మా లోకేష్ గురించి మళ్ళీ ఎక్కడైనా మాట్లాడేవా చంపేస్తా నా పేరు వెంగళరావు నాది ఘర్షణ టీవీ ఫోన్ చేశాడు ఇష్టం వచ్చినట్టు తిట్టాడు తర్వాత మెసేజ్ పెట్టాడు ఆ మెసేజ్ కూడా నేను ఇక్కడ సబ్మిట్ చేశాను వెనకటువంటి మెసేజ్ సో ఇవన్నీ సాక్ష్యాధారాలతో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం అలాగే ఈయనవరో అన్నోన్ నెంబరు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ చేయలేదు ఎత్తలేదు ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్ బూతులు పచ్చి బూతులు తిడుతూ మెసేజ్లు పెట్టాడు ఆ నెంబర్ ఏంటి డబల్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ డబల్ ఫైవ్ వన్ జీరో ఎయిట్ ఎవరో నాకు తెలియదు అది కూడా ఫైండ్ అవుట్ చేసి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఈ పోలీస్ యంత్రాంగానికి ఉంటుంది ఇది అయ్యన్న పాత్రుడు గారు నా మీద పెట్టినటువంటి పోస్టింగ్ మా అమ్మాయి మీద నా మీద పెట్టినటువంటి పోస్టింగ్ ఎవరు అయ్యన్న పాత్రుడు ప్రస్తుతం ఉన్న స్పీకరు నోరు తెరిస్తే బూతులే రెండో రావు ఆయన స్పీకరు ఆయన మీద ఉండవు చట్టం అందరికీ సమానం కాదు జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నటువంటి శాసనసభ్యుల మీదో మాజీ శాసనసభ్యుల మీదో లేకపోతే కార్యకర్తల మీదో ఏం పెట్టినా పెట్టకపోయినా పోస్టింగ్లు సృష్టించి వారి మీద కేసులు పెడతారు రోపలేస్తారు బాధిస్తారు హింసిస్తారు దీనికి నాయకత్వం గౌరవం లేనటువంటి మంత్రి నారా లోకేష్ గారు దీన్ని అంతా నాయకత్వం ఊహించి వీళ్ళందరినీ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు విధంగా ఇది కూడా ఎవరో కృష్ణసాగర్ అంట నా కూతురు మీద పెట్టినటువంటి పోస్టింగ్ ఇవన్నీ కూడా సర్క్యులేట్ చేస్తా చదవటానికి కొద్దిగా సిగ్గార్థం వస్తూ ఉంది అందువల్ల ఏదో హోంమంత్రి గారిని అన్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నారు లోకేష్ గారు అన్నారు ఎంత దారుణంగా తిట్టారు అని మీరు చెబుతున్నారే మరి మా పరిస్థితి ఏంటో అని అడుగుతున్నాను ఈయన మేము సృష్టించుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత భయంకరంగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారో ఎంత భయంకరంగా పోస్టింగ్లు పెడుతున్నారో అవి మాత్రం ఈ ప్రభుత్వానికి ఈ పోలీస్ యంత్రాంగానికి కనిపించవు కానీ మా వాడు ఎక్కడో ఏదో తప్పు చేశాడని చెప్పేసి వాడు ఇన్ని వందల మంది అరెస్ట్ చేశారండి ఎంత దుర్మార్గం అండి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించే వాటికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టారు మంత్రి గారిని ఏదో అన్నారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టారు ఆమె ఎస్సీనో క్రిస్టియనో మరి నాకు తెలియదు ఆమె చెప్పింది నేను ఎప్పుడు బైబిల్ పట్టుకు తిరుగుతాను అని ఇవాళేమో ఎస్సీ అయిపోయింది ఆమె కేసు పెట్టేటప్పటికి ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఉన్న మైకు ముందు మాత్రం అద్భుతంగా చెబుతున్నారు ఎవరినైనా సరే యాక్షన్ తీసుకుంటాం సహించాం హోంమంత్రి గారు చెబుతున్నారు పాప మా చేతిలో ఏముందిలే నేను చెప్పినట్టుగా మైకు ముందు హోంమంత్రి ఆవి కడమ వ్యవహారాన్ని చూసేది లోకేష్ గారు ఆమె చేతిలో ఏమీ లేదు మైకు ముందు మాత్రమే అద్భుతంగా అమోఘంగా విచ్చలవిడిగా మాట్లాడేటటువంటి పరిస్థితులు ఆమె కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటది జగన్మోహన్ రెడ్డి అంటది గౌరవం లేదు మనం ఎక్కడ చూసానయ్యా వాడు ఎవడో ఒకడో అని ఎవడో పేరు చెబుతుంది మీరు ఇంటూరు రవికుమార్ని ఆయన లోపలేశారు వాడు ఎవడో ఇంటూరు రవికుమార్ అంట వేధవ అంటుంది ఏం భాష ఇది ఈ రాష్ట్ర హోం మంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ మాట్లాడవలసిన భాషనా ఇది నేను శాసనసభలో కూడా చూసా దమ్ ఉంటే నుంచోండి వెళ్ళిపోతారు ఏంటంటుంది ఎవరు వాకౌట్ చేసి వెళ్తుంటే ఇలాంటి అసభ్యకరమైన పదజాలాలు నిరంతరం వాడుతున్నటువంటి ప్రస్తుత మంత్రివర్గ సభ్యులు హోంమంత్రి గారు వారికి మాత్రం ఏమి చట్టాలు ఉండవు సా అమాయకుల మీద మాత్రం చట్టాలు పెట్టి ఎక్కడో పోస్టింగులు పెట్టిన వాటిని కూడా ఈ వాళ్ళు పెట్టకపోయినా ఆ ఫాల్స్ పోస్టింగులు తీసుకొచ్చి రుద్ది కేసులు పెట్టి లోపల వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు మేమేమి దీనికి ఏమి భయపడేటువంటి పరిస్థితుల్లో లేవని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం ఖచ్చితంగా వీటన్నిటిని ఎదుర్కొంటాం సుశిక్షితులైన సైనికుల్లాగా ముందుకు వెళ్తాం రాబోయే కాలంలో దీనికి మూల్యం చెల్లించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమిది లోకేష్ చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా మనం చూస్తున్నాం ఇది మూడో అధ్యాయం అంట మరి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి రెడ్ బుక్లో మూడో అధ్యాయం నడుపుతున్నా అంట నడుపునైనా ఎన్ని అధ్యాయాలు నడుపుతావో నడుపు అన్నిటినీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నీ రెడ్ బుక్ని గుర్తు పెట్టుకుంటారు నువ్వు హింసించిన వారిని నువ్వు కొట్టిన వారిని నువ్వు రోపల పెట్టిన వారిని అందరూ అవుతారు రాబోయే కాలంలో నువ్వే చూస్తావు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు రోడ్లు ఏమంటే గుంటలు పుడుస్తారంట చిరణులు ఏమంటే అంట సంవత్సరానికి ఓటిస్తారంట మూడే ప్రామిస్ చేసి అమ్మఒడి అంటే లేదంట పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు లేదంట పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు లేదంట అవన్నీ కనపడవంట కానీ వీటిని ప్రశ్నిస్తే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను లేకపోతే న్యూట్రల్గా ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులను పట్టుకెళ్తారంట కొడతారంట జైల్లో పెడతారంట ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు దీన్ని తప్పనిసరిగా ఎదుర్కోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం ఇవాళ ప్రధానంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచదలుచుకున్నది ఏమిటంటే ఎస్ మేము కూడా కంప్లైంట్ చేస్తున్నాం నిన్న మొన్న కూడా మా కౌన్సిలర్సు మా కార్పొరేటర్సు మా నాయకులు వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చారు ఇవాళ నేను స్వయంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తూ పెట్టినటువంటి నారా లోకేష్ గారు అదేవిధంగా అయ్యన్నపాత్రుడు గారు పెట్టినటువంటి ఆ పోస్టింగ్లు కూడా ఇచ్చా వారి మీద కూడా యాక్షన్ తీసుకుని మీ సిన్సియర్ని నిరూపించుకోవాలి కదా మీరు యాక్షన్ తీసుకోరు చూస్తాం మాకు చాలా వేస్ ఉన్నాయి హైకోర్టు ఉంది సుప్రీంకోర్టు కూడా ఉంది మా మీదే కేసులు కాదు ఎవరు పెట్టినా కేసులు తీసుకునేటువంటి ఒక మంచి వాతావరణాన్ని మీరు సృష్టించేటటువంటి ప్రయత్నం చేయకపోతే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యానికి విఘాతం ఏర్పడుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను రాష్ట్ర వ్యాప్తంగా సంగతి ఏమో కానీ రజని మా రాష్ట్రవ్యాప్తంగా ఏమో కానీ మా మాజీ మంత్రివర్యురాలు చిలకలూరుపేట శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక మహిళ ఆమె వెళ్ళి వాళ్ళ పదిహేను రోజులు ఇరవై రోజులు పైనది కేసు రిజిస్టర్ చేశారా కనీసం విచారించారా వాళ్ళని పట్టుకొచ్చారా ఒకసారి యూట్యూబ్లో చూడండి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆమె మీద ఇన్ని ట్రోల్ చేస్తున్నారు ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు ఎంత పచ్చిగా మాట్లాడుతున్నారు ఆమె మీద మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా దిక్కు లేదు అంటే ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో మీరు పోలీస్ యంత్రాంగము నారా లోకేష్ కలిసి ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారా ఇన్ని కంప్లైంట్ చేస్తున్నాం ఇదిగో యాస్ మేము చాలా సిన్సియర్గా ఉన్నాం నిష్పక్షపాతంగా ఉన్నాం ఇదిగో ఎవరినైనా సరే ఈ కేసును రిజిస్టర్ చేసాం దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం దీనిలో వీడు తప్పు చేశాడని రోపలేస్తున్నాం తప్పు చేయకపోతే వదిలేస్తున్నాం అని చెప్పండి అది చెప్పే ధైర్యం లేదు ఇది ఒక కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోలీసుని అడ్డం పెట్టుకొని దాడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు చాలా చోట్ల పోలీసు ఆఫీసర్స్ కూడా ఇల్లీగల్గా బిహేవ్ చేస్తున్నారు అలా ఇల్లీగల్గా బిహేవ్ చేసే పోలీస్ ఆఫీసర్లు తప్పనిసరిగా ఇరుక్కుంటారు జాగ్రత్త అని చెప్పదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు నా మీద పెడతారు చాలామంది మీద పెడతారు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద నాయకుల మీద అందరి మీద కేసులు పెట్టుకోండి మాకేం అభ్యంతరం లేదు దానికి ఆధారం ఉండాలి కదా రుజువులు ఉండాలి కదా విచారణ చేయాలి కదా మేమందరం దోషులం వాళ్ళందరూ నిర్దోషులు తేల్చేస్తారా మీరు నాకు అర్థం కాలే పెట్టుకోమండి మాకేం అభ్యంతరం లేదు కానీ లీగల్ ప్రొసీజర్ కేసు పెట్టండి రిజిస్టర్ చేయండి విచారణ జరపండి ఏదైనా ఉంటే మమ్మల్ని పిలవండి అరెస్ట్ చేయండి లోపలియండి ప్రభుత్వం మీది ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీది ప్రభుత్వం మీరు అనేక పాలసీలు మీరు చేయాలి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి ఇంతేనా ఇది కదా చేయాల్సింది మీరు రాంబాబును అరెస్ట్ చేస్తాం రోజాను అరెస్ట్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతాం కనబడ్డల్లా లోపలేస్తాం ఇదే మీ పరిపాలన నేను అడుగుతా ఉన్నా ఇదే పరిపాలన అయితే ఐదు సంవత్సరం తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మేము నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను మీరు పరిపాలన మీద దృష్టి పెట్టకోకుండా రెడ్ బుక్ మీద దృష్టి పెట్టి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు చాలా సింపుల్ రీజన్ వాళ్ళు బురదలు వేస్తే ఏమైంది కింద పడిపోతుంది అదే గట్టి నేలకేసి కొడితే ఏమైంది అంతకన్నా స్పీడ్గా లెగుస్తుంది గట్టి నేలకేసి కొడితే బాలు ఎలా స్పీడ్గా లెగుస్తుందో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కానీ అంబటి రాంబాబు కానీ నాయకులు కానీ ఎన్ని కేసులు పెడితే అంత అద్భుతంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను కేసులకు భయపడే వ్యక్తులని కాదు మేము డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచినటువంటి వ్యక్తులం జగన్మోహన్ రెడ్డి గారిని పద్దెనిమిది పదహారు మాసాలు జైల్లో పెట్టిన వెనుకడుగు వెయ్యనటువంటి రాజకీయ పక్షం మాది కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు మీరు మీ వల్ల కాదని కూడా ఈ సందర్భంగా చెప్పద పెట్టుకోండి కేసులు ఎన్ని కాండి అని పెట్టుకోండి మాకేం అభ్యంతరం లేదు ఎన్ని కేసులున్నా పెట్టుకోండి ఎవరి మీద పెట్టుకోండి చట్టం ప్రకారం మేము ముందుకు వెళ్తాం ధైర్యంగా ఎదుర్కొంటాం వెళ్తాం ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళి యాక్షన్ చెప్పండి మీ సలహా ఏమంటే ప్రజల్లోకి తీసుకెళ్తే ఉంది మేము కోర్టులోకి వెళ్తున్నాం దీని తర్వాత ఈ వాళ్ళు రిసీట్ ఇచ్చారు అర్థమైందా రిసీట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి దాన్ని డిస్పోజ్ చేయాలి ఇది ఫాల్స్ అనని చెప్పాలి లేదా ఇది కరెక్ట్ మేము కేసు పెట్టామని చెప్పాలి అర లాజికల్గా ఎండ చూస్తాం చూడకపోతే కోర్టులోకి వెళ్తాం ప్రజల్లోకి రావడం అంటే మీడియాలోకి వచ్చిన ప్రజల్లోకి వచ్చినట్టే కదా పట్టించుకోకపోతే లీగల్ వేస్ ఉన్నాయంటున్నాను ద లీగల్ వేస్ భారత రాజ్యాంగం ఉంది భారత రాజ్యాంగ ప్రకారం చట్ట ప్రకారమే ఏ పోలీస్ ఆఫీసర్ అయినా యాక్ట్ చేయాలి లేకపోతే దానికి లీగల్ యాక్షన్ మేము తీసుకుంటాం అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ప్రైవేట్ కంప్లైంట్స్ వేస్తాం దేఆర్ సో మెనీ బేస్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఐపీసీలో చట్టంలో అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలను అన్వేషిస్తాం వదిలిపెట్టే ప్రశ్న లేదు ఓకే సార్ థ్యాంక్ యూ لقد دفعنا ثمنها